Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో శ్రీ అన్నమాచార్యుల వారు జన్మించిన తాళ్లపాక ప్రదేశంలో ఉన్నాము. ఈ ప్రదేశం యొక్క విశిష్టత అంతా తెలుసుకుంటూ మరి ఇక్కడ అన్నమాచార్యుల వారు నిత్యము వెళ్ళే గుడి, దాని యొక్క విశేషాలు అన్నీ కూడా ఈ వీడియోలో పంచుకోబోతున్నాము. మరి వీడియోని అందరూ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా?
తాళ్లపాక అనే ఈ చిన్న గ్రామము రాజంపేట నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజంపేటలోని మెయిన్ రోడ్డు పైనే టీటీడీ వాళ్ళు నిర్మింపజేసిన ఈ ఆర్చ్ గుండా మనము లోనికి వెళ్ళినట్లయితే తాళ్లపాక గ్రామానికి చేరుకోవచ్చు. అంతకంటే ముందే ఈ ఆర్చ్కి పక్క వైపుగా నూట ఎనిమిది అడుగుల ఎత్తైన శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారి విగ్రహాన్ని ఇక్కడ చూడవచ్చు. దీనిని మంచి పర్యాటక ప్రదేశంగా టీటీడీ వాళ్ళు అభివృద్ధి చేసి ఉన్నారు. అన్నమాచార్యుల వారు జన్మించి వెయ్యి సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఈ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఇక్కడ ప్రతి ఏటా అన్నమయ్య జయంత్యుత్సవాలు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. దూర ప్రదేశాల నుంచి తాళ్లపాకను దర్శించాలని వచ్చే వారందరూ కూడా ముందుగా ఇక్కడ ఆకర్షణీయంగా ఉండే ఈ ఎత్తైన విగ్రహాన్ని, ఇక్కడ ఉండే ఉద్యానవనాన్ని అంతా కూడా తిలకిస్తూ కొద్దిసేపు గడిపిన తర్వాత గ్రామానికి చేరుకుంటూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నది కచేరీల కోసమే ఏర్పాటు చేయబడిన మంటపము. ఈ తాళ్లపాక గ్రామము కడప నుండి యాభై కిలోమీటర్ల దూరంలోను, తిరుపతి నుండి వంద కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. గ్రామము మహాకవి మరియు పదకవితా పితామహుడైన శ్రీ అన్నమాచార్యుల వారి జన్మస్థలము కావునే ఆయనకు గుర్తుగా ఇంత పెద్దటి విగ్రహాన్ని బయటనే నెలకొల్పి ఉన్నారు. ఈయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పైన ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించి ఉన్నారని మనకందరికీ తెలిసిన విషయమే. ఆ కీర్తనల ద్వారా ఈయన ప్రాముఖ్యం చెంది ఉన్నారు. ఈయన జన్మించిన కారణంగా తాళ్లపాక కూడా ప్రసిద్ధిగాంచినది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము తాళ్లపాక గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం వద్దకైతే చేరుకున్నాము. ఈ ఆలయము వెయ్యి సంవత్సరముల పైగా కట్టబడిన పురాతన ఆలయము. పూర్వకాలంలో ఈ గ్రామాన్ని తాటిపాక అని పిలిచేవారట. ఈ ఆలయంలోనికి ప్రవేశించినట్లయితే అతి విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం నెలకొని ఉంది. ఎదురుగా చిన్న మండపంలో అన్నమాచార్యుల వారి విగ్రహము, అటుపక్కగా అతి విశాలమైన ప్రాంగణము కనిపిస్తుంది. ఇక్కడ అన్ని రకాలైన కచేరీలు, ఇంకా స్వామివారి కళ్యాణాలు, పూజలు వైభోగంగా జరుగుతాయట. భక్తులందరూ ఎంతమంది వచ్చినా కూర్చొని చూడడానికి వీలుగా ఈ మంటపాన్ని అయితే నిర్మించారని చెబుతూ ఉన్నారు. అన్నమయ్య జీవించి ఉన్న కాలంలో ఈ గుడికి ఆనుకునే శ్రీ అన్నమాచార్యుల వారి ఇల్లు ఉండేదని చెబుతూ ఉన్నారు. పూర్వము ఈ గ్రామంలోని ప్రజలు తాటి ఆకుల గుడిసెలలో నివసించేవారట. కాబట్టి తాటిపాక అని పిలిచేవారు. కాలక్రమేణా ఇది తాళ్లపాకగా ప్రసిద్ధిగాంచినది. పురాణాల ప్రకారము జనమేజయ మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించారట. ఆయన తనకు ఉన్న సర్పదోషాలను తొలగించుకోవడానికి నూట ఎనిమిది శైవ ఆలయాలను, నూట ఎనిమిది వైష్ణవ ఆలయాలను మన దేశంలో అక్కడక్కడా నిర్మించారట.
ఆ దేవాలయాలలో ఒకటే ఈ చెన్నకేశవ స్వామి ఆలయము. ఇది విష్ణు సంబంధ దేవాలయము. పది సంవత్సరముల నుండి తిరుమల తిరుపతి దేవస్థానముల వారు నిర్వహిస్తూ ఉన్నారు. అన్నమయ్య తాతగారు ఇక్కడ ఉన్న చెన్నకేశవ స్వామికి మహాభక్తుడట. మొదటగా ఈ ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే మనకు కుడివైపున ఒక చిన్న ఆలయం కనిపిస్తుంది. ఇదే శ్రీ సుదర్శన చక్రతాళ్వార్ ఆలయము.
స్వామివారికి అభిషేకం ప్రతి శనివారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అనుకున్న కోరికలు ఏదైనా కూడా నెరవేరుతుందని సంతాన వేణుగోపాల స్వామి.
ఈ ఆలయంలో విశేషమేమిటంటే గర్భాలయంలో నల్ల రాతిపై శ్రీ సుదర్శన చక్రము, అదే రాతిపై క్రింద బాలకృష్ణుల వారు చేతిలో వెన్నతో శయన భంగిమలో దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశేషంగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ముందుగా శ్రీ సుదర్శన చక్ర స్వామిని దర్శించిన తరువాతనే చెన్నకేశవ స్వామిని దర్శించాలని కూడా అంటూ ఉంటారు. ఇంకా ఈ ఆలయంలో విశేషం ఏమిటంటే అన్నమయ్య వారు స్వామివారిని నిజంగా అంటే శ్రీ చెన్నకేశవ స్వామి వారిని నిజంగా దర్శించారని, స్వామివారు అన్నమయ్య నాలుకపై బీజాక్షరాలను రచించారని కూడా ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంది. ఇక మనము ప్రధాన ఆలయంలోనికి ప్రవేశించినట్లయితే ఎదురుగా ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత ముందు వైపుగా గరుడాల్వార్ ఉన్న చిన్న మండపం అయితే దర్శనమిస్తుంది. దాని ముందుగా ముఖ మంటపం ఉంటుంది. దాని నుంచి మనము ఆలయానికి ప్రదక్షిణ వైపుగా వెళ్ళినట్లయితే ఆలయం వెనుక వైపు ప్రదేశాలన్నీ కూడా ఆహ్లాదభరితంగా పచ్చని చెట్లతో ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే ప్రదక్షిణ దిశగా ముందుగా వస్తూ ఉన్నట్లయితే ఆలయానికి ఈశాన్యం వైపున ప్రత్యేకంగా నిర్మించబడిన ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో అతిపెద్ద ఆంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారిని దర్శిస్తూ పూజించడం వలన జాతకంలో ఎటువంటి గ్రహదోషాలున్నా తొలగిపోతాయని ఇక్కడ ఉన్న స్థానికుల అభిప్రాయము. ఇలా నిలువెత్తు ఆంజనేయ స్వామివారు ఆకర్షణీయంగా దర్శనమిస్తూ ఉంటారు. చిన్న గ్రామంలో ఉండే పురాతన ఆలయం కాబట్టో ఏమో మరి ఎటు చూసినా ప్రశాంత వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక ముందుగా ఇక్కడ ఉన్న గరుత్మంతుల వారిని దర్శించుకుని లోనికి ప్రవేశించినట్లయితే గర్భాలయంలో శ్రీ చెన్నకేశవ స్వామి వారు అత్యంత వైభవంగా ఆకర్షణీయంగా కన్నుల పండుగగా ఇలా దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్థల పురాణం గురించి అర్చకుల వారు చెబుతూ ఉన్నారు, విందాం రండి.
నాలుగు స్తంభాల మండపం కట్టి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ముందర వచ్చి సుదర్శన చక్రం సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. ఏకశిల అంటే ఒకే రథ పైన పైన సుదర్శన చక్రం కింద సంతాన వేణుగోపాల స్వామి భోగాలతో దర్శనంతో ఉన్నారు. అక్కడ దర్శనం చేసుకుంటే కాశీలో చేసినంత పుణ్యం కలుగుతుంది. ఆ పక్కన వచ్చి సిద్ధేశ్వర స్వామి కామాక్షి దేవాలయం ఉంది. అంటే అన్నమాచార్య తండ్రి గారు పూజ చేసిన గుడి. వాళ్ళ మొట్టమొదట శైవమతస్థులు, అంటే నందవరిక బ్రాహ్మణులు. వీళ్ళ పూర్వీకులు వచ్చి మొదట కాశీక్షేత్రంలో నివసించేవారు. అప్పట్లో కర్నూలు పాలిస్తున్న నందవరికైన రాజు కాశీక్షేత్రం వెళ్ళినప్పుడు అక్కడ కొద్దిమంది బ్రాహ్మణులు పరిచయం అయ్యారు. అలా పరిచయం అయిన సమయంలో అక్కడ తీవ్ర కరువు కాటకాలు ఏర్పడి ఉంటాయి, తీవ్ర క్షామం ఏర్పడి ఉంటుంది. అప్పుడు నందవరికి అనే రాజు అక్కడ కర్నూలు దగ్గర నందవరం అనే గ్రామానికి పిలుచుకొని వస్తారు.
అక్కడ కొద్ది రోజుల తర్వాత వీళ్ళలో తాళ్లపాక మొట్టమొదటి వాడు వచ్చిన నారాయణ. ఆయనకు చిన్నప్పటి నుంచి పెద్దగా చదువు వచ్చేది కాదు. అందువల్ల తను తీవ్ర ఇబ్బందులు ఇంట్లో కానీ పాఠశాలలో కానీ తీవ్ర ఇబ్బందులు అవమానాలు ఎదురయ్యేవి. అందువల్ల ఇక్కడ నాకు కుదరదని చెప్పేసి ఆయన ఊరుకూరికి వెళ్తాడు, అక్కడ చదువుకుందామని చెప్పేసి. అక్కడ తను ఎంత ప్రయత్నించినా కూడా చదువు అనేది రాదనమాట. ఇంకా మనస్తాపం చెంది ఆయన ఎలాగైనా మరణించాలి, ఈ జీవితాన్ని చాలించాలని చెప్పేసి ఊరుకూరులో చింతలమ్మ అని గుడి ఉంది. చింతలమ్మని ఎందుకంటారంటే చింతలు తీర్చే దేవత కాబట్టి చింతలమ్మ అంటారు. అక్కడికి వెళ్ళి పాంపులో వేలు పెట్టి చనిపోదాము అని నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళి పాంపులో వేలు పెడతారు. ఆ పాంపులో వేలు పెడితే పాము కరవకపోగా చింతలమ్మ అనే దేవత ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమే ఎందుకు నారాయణ ఎందుకు చనిపోవాలనుకున్నావు అంటే, తల్లి నాకు చదువు రావడం లేదు, అందువల్ల నేను జీవితాన్ని చాలిద్దామనుకున్నాను, నాకు దయచేసి ముక్తిని ప్రసాదించండి వేడుకుంటే, నారాయణ నువ్వు బాధపడవద్దు, మీ మూడో తరంలో గొప్ప హరిభక్తులు జన్మిస్తాడు, అతని వలన మీ వంశానికి కీర్తి లభిస్తుంది. అంతేకాకుండా తాళ్లపాకలోని చెన్నకేశవ స్వామిని శరణు వేడు, ఆ చెన్నకేశవ స్వామి అనుగ్రహం నీకుంది, నువ్వు వేడుకుంటే తప్పక నీకు చదువు లభిస్తుంది అని చెప్పి అభయం ఇచ్చి ఆ దేవత అంతర్ధమైపోతుంది. అప్పుడు నారాయణ ఇక్కడికి వచ్చి చెన్నకేశవ స్వామిని శరణు వేడుకుని ఇక్కడ ప్రార్థిస్తే ఆయనకు చదువు వస్తుంది అనమాట. అలా నారాయణ గారి కొడుకే నారాయణ సూరి, వాళ్ళ భార్య వచ్చి లక్కమాంబ. వాళ్ళకు కూడా వివాహమైన చాలా సంవత్సరాలు సంతానం లేదు. వాళ్ళ సంతానం కోసం అనేక నోములు వ్రతాలు అనేక పుణ్యక్షేత్రాలు తిరిగారు కానీ సంతానం అయితే కలగలేదు. ఒకరోజు తిరుమలకు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఆకాశంలో ఒక మెరుపు మెరిసి నందకమైన ఖడ్గం ద్వారా అన్నమాచార్య తన గర్భంలో ప్రవేశం జరిగింది అని చెప్తారన్నమాట. అలా జన్మించిన వాడు అన్నమయ్య. అన్నమాచార్య పద్నాలుగు వందల ఎనిమిదవ సంవత్సరం వైశాఖ మాసం విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు మూడు గ్రహాలు ఉన్నత స్థితిలో ఉండగా ఆయన జన్మించారు. ఆయన జన్మిస్తూనే ఏకసంతాగ్రాహి, పైగా గొప్ప హరిభక్తుడు అనమాట. ఎప్పుడు గోవిందనామస్మరణ ఉండేవాడు. ఏదైనా తినాలన్నా ఆడుకోవాలన్నా కూడా ఎప్పుడు గోవింద గోవిందలుచుకుంటూ ఉండేవాడు. అంటే అందరిలోనూ కలుసుకోకుండా ఎప్పుడు ఏకాంతంగా ఉండేవాడు. అలా ఉండగా ఎనిమిది సంవత్సరాల వయసులో అన్నమాచార్య తల్లిగారు అన్నమయ్యని పిలిచి చెన్నకేశవ నైవేద్యం పెట్టరాపో, మీ తండ్రి గారు బయటకు వెళ్ళారని చెప్పేసి నైవేద్య పాతించి పంపిస్తుంది. అప్పుడు అన్నమాచార్య తన చిన్ని చేతులతో చెన్నకేశవ స్వామి దగ్గర నైవేద్యాన్ని ఉంచి భక్తితో ప్రార్థిస్తే అప్పుడు చెన్నకేశవ స్వామి చిన్న బాల రూపంలో పిల్లల రూపంలో వచ్చి అన్నమాచార్య తెచ్చిన నైవేద్యాన్ని ఆరగించి ఆయనకు నాలుగు పైన బీజాక్షరం రాసి అంటే జ్ఞానోదయం కలిగించి చెన్నకేశవ స్వామి అంతర్ధానమైపోతాడు. అప్పుడు అన్నమాచార్య ఖాళీ పాత్ర తీసుకుని ఇంటికి వెళ్తే వాళ్ళ తల్లిగారు ఇలా ప్రశ్నిస్తారు, ఇందులో నైవేద్యం ఉండాలి కదా, ఏమైంది అన్నమయ్య అని. అంటే అమ్మ చెన్నకేశవ స్వామి ఆరగించాడని చెప్తారన్నమాట. అంటే వాళ్ళ తల్లిగారు ఆలోచనలో పడతారు, స్వామి ఆరగించడం ఏంటంటే మనకు దేవుడు నివేదన చేసిన తర్వాత భక్తులకు పంచాలి కదా, ఏదైనా జరుగుండొచ్చు అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని ప్రశ్నిస్తే అబ్బాయి మనలాగా లేడు, ఎప్పుడు ఏకాంతంగా ఉంటున్నాడు, ఏదైనా జరుగుండొచ్చు, అబ్బాయి మనలాగా మారాలంటే పనుల్లో అప్పగిస్తే ఆ పని ఈ పని చెప్తూ ఉంటే ఆ పని ధ్యాసలో పడి మర్చిపోయి మనలాగా ఉంటాడు, మనతో అందరూ కలిసి మాట్లాడతాడని చెప్పేసి ఆయన పిలిపించి అడుగు వెళ్ళి దర్ప కోసరం అని చెప్పేసి కొడవలు ఇచ్చి పంపిస్తారు. అప్పుడు ఆయన కొడవలు తీసుకుని అడుగు వెళ్ళి దర్ప కోస్తూ ఉంటే అది మోకాలు పడుతుంది అనమాట. అక్కడ దర్ప కోస్తూ ఉంటే అతని వేలు దిగి శంకు చక్రాల పని అని చెప్తారు.
అప్పుడు ఆయన రక్తాన్ని చూసి మూర్ఛ వచ్చి పడిపోతాడు. మూర్ఛ వచ్చి పడిపోయిన తర్వాత అక్కడ తిరుమల భక్తులు వెళ్తూ ఉంటారు, గోవింద గోవింద నామస్మరణ చేసుకుంటూ. అప్పుడు ఆయన మెలకు వచ్చి ఆ కొడవలు అక్కడే పడేసి, ఈ తల్లి తండ్రి బంధాలు అనుబంధాలు ఇవే శాస్త్రం కావు, శ్రీనివాసుడు ఒకటే శాస్త్రం అని చెప్పేసి వాళ్ళతో పాటు అదిగో అల్లదిగో అనే కీర్తన పాడుకుంటూ తిరుమలకి వెళ్ళిపోతాడు. తిరుమలకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఆలయ ప్రవేశం చేయలేరు అన్నమాట. ఎందుకు చేయలేరంటే నువ్వు శైవమతస్తుడు, అడ్నామాలు కలిగిన వాడివి, నీకు వైష్ణవాలకి ప్రవేశం లేదు అని చెప్తారు. అప్పుడు అన్నమాచార్య బయటకు వచ్చిన బాధపడుతుంటే చెన్నకేశవ స్వామి ఈ దృశ్యాన్ని చూసి శఠగోపదేవ మహర్షికి కల్లో కనిపించి, నా భక్తుడు అన్నమయ్య తిరుమల ఆలయం బయట కూర్చుని ఉన్నాడు, నువ్వు అతన్ని పిలుచుకుని వచ్చి శంకుచక్రాలు వైష్ణవనామాన్ని ధరింపని చెప్పేసి వెంకటేశ్వర స్వామి పాదుకలు ఆయనకి ఇచ్చి కల్లోనే అంతర్ధానవుతాడు. అప్పుడు లేచి చూస్తే ఆ పాదుకలు ఉంటాయి. ఆ పాదుకలు తీసుకుని వెళ్ళి అన్నమాచార్యని గుర్తించి అతన్ని పిలుచుకుని వచ్చి శంకుచక్రాలు వైష్ణవనామాన్ని ధరింపజేసి ఆలయంలోకి ప్రవేశం చేస్తాడు. అప్పుడు అన్నమాచార్య లోపలికి వెళ్తూనే పొడగంటి మయ్య అనే కీర్తన ఆలపిస్తాడు. ఆ కీర్తన విన్న భక్తులు అర్చకులంతా కూడా స్వామివారి కీర్తన చాలా సంతోషించి, స్వామి మీరు ఇక్కడే ఉండండి, మీరు చాలా కీర్తనలు బాగా పాడుతున్నారు, స్వామి కీర్తనలు అంటే చాలా ఇష్టము అని చెప్పేసి అన్నమాచార్య అక్కడే స్వామివారి సేవలు ఉంచుకుంటారు. అప్పుడు అన్నమాచార్య అక్కడే స్వామివారి సేవ చేసుకుంటూ కీర్తనలు రాసుకుంటూ పాడుకుంటూ అక్కడే ఉండిపోతారు. అన్నమాచార్య తల్లిదండ్రులు చాలా సంవత్సరాలు అన్నమయ్య కోసం వెతుకుతారు, కానీ అన్నమయ్య అనేది కనిపించదు. అప్పుడు కొన్ని సంవత్సరాలకు వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించి, మీ కుమారుడు అన్నమయ్య తిరుమలలో ఉన్నాడు, మీరు అతన్ని పిలుచుకుని వచ్చి వివాహం జరిపించండి, మీకంతా శుభమే జరుగుతుందని చెప్పేసి అభయం ఇచ్చి అంతర్ధానవుతాడు. అప్పుడు అన్నమాచార్య పిలిస్తే అన్నమాచార్య తల్లిదండ్రులు అన్నమాచార్య రాను అంటారు. అంటే రావాలి నాయన, ఇది దేవుడి ఆజ్ఞ, మనిషి జన్మ పుట్టిన తర్వాత వివాహం చేసుకోవాలి అని మంచి మాటలు చెప్పి ఆయన పిలుచుకుని వచ్చి తిమ్మక్క కలమని ధరించి వివాహం చేస్తారనమాట. ఆయన వివాహం చేసుకున్న తర్వాత కీర్తన రాసుకుంటూ అన్ని పుణ్యక్షేత్రాలు అంటే నందలూరు, ఒంటిమిట్ట, పెంచలకోన ఇలా అహోబిలం అన్ని పుణ్యక్షేత్రాలకు కీర్తన రాసుకుంటూ చివరికి ఫాల్గుణ బహుళ ద్వాదశి రోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి అంతర్ధానవుతాడని చెప్తారు. అలా ఆయన మార్చి నెలలో వచ్చి వర్ధంతి ఉత్సవాలు, మే నెలలో జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ శివుడు కేశవుడు ఇద్దరు ఒకటే, ఇద్దరికి భేదం లేదని చెప్పడానికి ఒకే మొత్తంలో బ్రహ్మోత్సవాలు కానీ పుష్పాలు కానీ కళ్యాణం కానీ ఒకే వేదిక పైన చేస్తారన్నమాట. అంటే శివుడు చేసినా కేశవుడు చేసినట్టు, కేశవుడు చేసినా శివుడు చేసినట్టే అని ఉద్దేశం అనమాట. ముందర వచ్చి సుదర్శన చక్రం సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. ఏకశిల అంటే ఒకే రథ పైన పైన సుదర్శన చక్ర తలవారు, కింద సంతాన వేణుగోపాల స్వామి లోగారితో అభయహస్తంతో ఉన్నారు. అక్కడ దర్శనం చేసుకుంటే కాశీలో చూసినంత పుణ్యం కలుగుతుంది, సంతాన వారికి సంతానం కలుగుతుంది. అలాంటి విగ్రహం కానీ ఆలయం కానీ ఎక్కడా లేదనమాట. మొదట అక్కడ దర్శనం చేసుకుంటే అక్కడ చక్రతాళ వారు వచ్చి మీరు వచ్చే పలానా గొంతుకులు వచ్చారని స్వామివారికి వినిపిస్తారనమాట. అందువల్ల మొదట అక్కడ దర్శనం చేసుకుని తర్వాత ఇక్కడికి రావాలి అనమాట. అదే క్షేత్రం అండి.
ఈ గర్భాలయంలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి వారు చిన్న విగ్రహమే అయినప్పటికీ శంకు చక్ర గదలతో అభయహస్తంతో నాలుగు చేతులతో దేదీప్యమానంగా స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఇంతటి విశిష్ట ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత పదకవితా పితామహుడు అన్నమయ్య వారు రచించిన ఒక్క అన్నమయ్య కీర్తనను అయితే ఇక్కడ పాడుకున్నాము.
కైవల్య పదము ప్రకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనవి భావింప సకల సంపద రూపమదిగో.
భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. నివాస హరే వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ హరే శ్రీనివాస హరే అదిగో.
ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి, ధనుర్మాస పూజలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా పక్కనే సిద్ధేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంది. ఇక్కడ శివుడు ప్రధాన దైవము. ఇక్కడ సిద్ధేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవము, చెన్నకేశవ స్వామి వారి కళ్యాణోత్సవము వైభవంగా జరిగే పండుగలు. ఈ చెన్నకేశవ స్వామి ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు తెరిచి ఉంటుంది. దూర ప్రదేశాల నుంచి వచ్చే భక్తులకు తాళ్లపాక గ్రామంలో ఎటువంటి సౌకర్యాలు లేవు. యాత్రికులు బస చేయాలనుకున్నట్లయితే దగ్గరలో ఉండే కడపలో కానీ రాజంపేటలో కానీ అనేక లాడ్జుల ద్వారా సౌకర్యాన్ని పొందవచ్చు. ఇక ఇక్కడికి అనేక బస్సు రవాణా సౌకర్యాలే కాకుండా మన సొంత వాహనాలలో కానీ ఆటోల ద్వారా కానీ రాజంపేట నుంచి తాళ్లపాక గ్రామానికి సులభంగా చేరుకోవచ్చు.
అండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.